ఇందరు వానరాలు ఉన్నారు కదా, నూరు యోజనాల వారు ఉన్నటువంటి సముద్రం మనకి కనిపిస్తోంది కదా, ఎవరెవరు ఎంత దూరాన్ని ఎగురగలరో ఒక్కసారి చెప్పండి అని అడిగాడు. అందరిలోకి పిల్లకోతి లేచాడు. గజుడు వాడి పేరు. దశయోజన విస్తీర్ణం లంఘనే మే మతిర్భవేత్. పది యోజనాలు నేను ఎగురుతాను అన్నాడు. కోతులన్నీ నవ్వాయి. ఎరా, నూరు యోజనాల సముద్రం దాటాలి అని నేను చెప్తే పది యోజనాలు అంటావా? జాంబవంతుడు అన్నాడు, అలా అనద్దు, బాగా గుర్తుంచుకోవాలి. sundara kanda లోకంలో వ్యక్తి జీవితానికి పనిచేసేటటువంటి కాండ పుణ్యంతో పాటు ఎక్కడైనా ఏదైనా ఒక ప్రశ్న అడగగానే అందరిలోకి ముందు అందరికంటే చిన్నవాడు, పని చేయలేనిటువంటి వాడు వెంటనే ముందు ఉత్సాహంగా నేను ఇంత చేస్తాను అంటాడు. ఎంత వాల్మీకి మనస్తత్వాన్ని గ్రహించి చెప్తున్నాడో బాగా ఆలోచించి చూడండి. రెండో వాడు లేచాడు, గవాక్షుడు. వింశద్యోజనమాయతం, నా శక్తి ఇరవై యోజనాలు మాత్రమే. మూడవ వాడు లేచాడు, గవయుడు. త్రింశద్యోజన విస్తీర్ణం, సముద్రం ముప్పై యోజనాలుంటే నాకంటే ఎగురగలిగిన వాడు లేడు. ఆ తర్వాత గంధమాదనుడు లేచాడు, చతుర్వింశతి, నా శక్తి నలభై యోజనాలు. ఆ తరువాత మైందుడు ద్వివిదుడు ఒకే కాలంలో లేచి వాడు యాభై యోజనాలు ఎగిరితే నేను అరవై యోజనాలు ఎగరగలను. తర్వాత సుషేణుడు లేచాడు, డెబ్బై యోజనాలు అయితే నేను ఎగురుతాను. శరభుడు లేచాడు, ఎనభై యోజనాలు అయితే ఎగురుతాను. వెంటనే జాంబవంతుడు నమస్కరించి వయసులో ఉన్నటువంటి కాలంలో తొంభై యోజనాల శక్తితో కాదు అంతకు మించి ఎగురగలిగినటువంటి శక్తి కలిగిన వాణ్ణి, ఏ మహానుభావుడైనటువంటి శ్రీహరి వామన రూపాన్ని ఒకప్పుడు ఎత్తాడో, వామనుడు త్రివిక్రమావతారానికి ఎలా విజృంభించి ఆకాశం పై వరకు అమోఘమైన విశ్వరూపాన్ని అలా చూపించాడో, వయసులో ఉన్నటువంటి రోజుల్లో ఆయనకి ముమ్మారు ప్రదక్షిణం చెయ్యాలని ప్రారంభించి ఇరవై ఒక్క మార్లు ప్రదక్షిణాన్ని చేయగలిగాను వయసులో ఉన్నప్పుడు. అంతేకాదు, సముద్రుని యొక్క కూతురైనటువంటి లక్ష్మీదేవి చాలా సౌందర్యవతిగా ఉన్నటువంటి వేళ, ధనవతిగా ఉన్నటువంటి వేళ ఆమెకి వివాహం కావడం లేదని సముద్రుడు విపరీతమైనటువంటి దుఃఖంతో ఉండి ఈ కూతురికి నేను పెళ్లి చెయ్యగలనా అని దుఃఖించేటప్పుడు ఓదార్చిన వాళ్లలో నేనొకడిని. కల్పవృక్షాన్ని ఎక్కడ పాతాలి అనేటటువంటి చర్చ దేవలోకంలో వచ్చినప్పుడు ఆ ఉన్నటువంటి వాళ్ళలో ఒకడిని నేను. అంతటి శక్తిమంతుడైనా అన్ని లోకాలకి వెళ్ళగలిసిన మహాద్భుత పరాక్రమ సాహసాలు ఉన్నవాళ్లే అయినా వయసు పోయింది కాబట్టి ఇప్పుడు నేను తొంభై యోజనాలు మాత్రమే ఎగురగలను, నూరు యోజనాలు దాటలేను అన్నాడు.
వెంటనే దక్షిణ దిక్ సైన్య అధ్యక్షుడైనటువంటి వాడు, ఎవరి నేతృత్వంలో అందరూ ఈ వానరులందరూ రాబోతున్నారో వాళ్ళందరికీ అధ్యక్షుడైన అంగదుడు వాలి పుత్రుడు లేచి నూరు యోజనాలు ఎగురుతాను కానీ తిరిగి రాలేను అన్నాడు. సోయం హి సుందరకాండ, పుణ్యంతో పాటు సుందరకాండం వ్యక్తి బతికే తీరుని నేర్పుతుంది. అంగదోపి అతిమాయావి, అంగదుడు చాలా తెలివితేటలు కలిగినవాడు, అవసరమైతే మాయావితనం కలిగినవాడు, అంటే వక్రబుద్ధి కలిగినవాడు. ఆ అంగదుని లేచి నువ్వు ఎన్ని యోజనాలు ఎగురుతావు అని అడిగామనుకోండి, వాడు నిజం చెప్పాడు. వాడి చేత నిజాన్ని చెప్పించాలి అంటే ఏం చేయాలి? ముందు గజుణ్ణి, తర్వాత గవాక్షుణ్ణి, తర్వాత గవయుణ్ణి, తర్వాత శరభుణ్ణి, అలా వరుసగా అందరినీ అడిగితే వీళ్ళందరూ చెప్తున్నటువంటి వరుసలో నేను ఇంత శక్తిమంతుణ్ణి అని వాడు చెప్తాడు. అలా కాకుండా అతన్ని గానే అడిగినట్టయితే చెప్పడు, ఎంతైనా సరే వెళ్ళగలను అంటాడు. అందుకని బాగా ఆలోచించినటువంటి కార్యవృత్తాంతం తెలిసినటువంటి అనుభవజ్ఞుడైన పెద్ద ఆయన జాంబవంతుడు ఇలా అడిగించాడు. గుర్తుంచుకోవాలి, ఇంట్లో ఉన్నటువంటి వయసు చెల్లిన పెద్దలు వృద్ధులైనటువంటి వాళ్ళని ఎక్కడికో పంపించి వేయడం కాకుండా వాళ్ళనే ఇంట్లో కాని ఉంచుకుని వాళ్ళ ఆలోచనలు, అభిప్రాయాలు, అనుభవాలని కానీ జాగ్రత్తగా మనం గమనిస్తూ ఉంటే ఇలాంటి కష్టం వచ్చినటువంటి వేళ వాళ్ళ సూచనలు, సలహాలు, ఆలోచనలు మనకి ఖచ్చితంగా అవసరమవుతాయనే యథార్థాన్ని బాగా గమనించుకోగలగాలి. అయితే వాళ్ళు కూడా ఏం చేయాలి అంటే, ఎక్కడైతే ఒక కార్యాలయంలో ఇన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత పదవి నుండి విశ్రాంతిని పొందుతారో, పదవి నుంచి విశ్రాంతిని పొందిన తర్వాత ఈ కార్యాలయం మీద ఏ విధమైన అదుపు ఆజ్ఞలు వాళ్ళకు ఉండవో, అలా వాళ్ళు కుటుంబానికి సంబంధించిన ప్రతి విషయంలోనూ పట్టించుకోకుండా అడిగినప్పుడు మాత్రమే సూచనలు ఇస్తూ ఉంటే బాగుంటుందని ఇదే సుందరకాండ చెప్తారు. కుటుంబాల్లో పొరపచ్చాలు రావడానికి కారణం వాళ్ళని పెట్టుకోవడం ఒక కారణమైతే, వాళ్ళు ప్రతి విషయంలో జోక్యం చేసుకుంటూ ఉండడం రెండవ కారణం. వాళ్ళు జోక్యం చేసుకోకుండా ఇంట్లో ఉంటే సుఖంగా ఉంటుంది, వాళ్ళు ఇంట్లో లేకుండా ఉంటే కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇద్దరి మధ్య ఈ విధమైన సమన్వయం ఉండాలని సోయం హి సుందరకాండ, సుందరకాండ ఎంతో బాగా చెప్తుంది. కార్యాలయంలో ఉద్యోగం మనం చాలా గొప్పదైన దాన్ని చేస్తూ చేస్తూ విశ్రాంతి తీసుకున్న తర్వాత, పదవి నుంచి విరమించి యువతలకు వచ్చిన తర్వాత నువ్వెందుకు ఆలస్యంగా వస్తున్నావు, నువ్వు ఇలా వచ్చావేమిటి, అదేమిటి, ఇదేమిటి అని అడిగే నీ పెత్తనం అయింది నాయనా అని ఎలా అయితే అంటారో, అలా వయసు ఉడిగిన తర్వాత పిల్లలకి రాజ్యం అంటూ ఇచ్చేసిన తర్వాత వాళ్ళు దాంట్లో వేలు పెట్టకూడదని చెప్పగలిగినది చెప్పేది సుందరకాండ మాత్రమే.
ఇక్కడ ఈ విధంగా యథార్థమైన మాట అంతటినీ అంగదుడు ఈ చెప్పిన తర్వాత అప్పుడు అన్నాడు జాంబవంతుడు. వెంటనే ఆంజనేయుడి దగ్గరికి వచ్చి, ఆంజనేయ స్వామి, నువ్వు ఒక్కడివేనయ్యా కార్యసాధన చేయగలిగిన వాడివి అని. ఇక్కడ మరో రహస్యాన్ని గమనించాలి. సోయం హి సుందర కాండ, మొత్తం మీ మీ బలాబలాలు ఎంత అనంటే గజుడు పది, గవాక్షుడు ఇరవై, గవయుడు ముప్పై, ఇలా వరుసగా చెప్పారు. గాని ఒక్క కోతైనా ఒక ప్రశ్నని అడగల, ఒకే ఒక ప్రశ్నని. ఏమని? రాముడు ఉంగరాన్ని నీకిచ్చాడా? సీతమ్మని వెతుక్కురావాల్సిన బాధ్యతని నీ భుజాల మీద పెట్టాడా? మాకున్న బలాన్ని అబలాన్ని, మాకున్న శక్తిని శక్తి లేనితనాన్ని ప్రశ్నించాల్సిన అవసరం నీకేమిటని ఒక్క కోతైనా జాంబవంతుణ్ణి అడిగాడా? అడగలేదే. సోయం హి సుందర కాండ, జాంబవంతుడు అంతటి తెలివితేటలతో ప్రశ్నించాడు. కాబట్టి గమనించుకోవలసిన రహస్యం ఏమిటంటే ఇక్కడ జాంబవంతుడు అడిగితే చెప్పేశారే గాని ఆంజనేయుడికి ఆ విధమైన బాధ్యత ఉన్నప్పుడు మేము ఎందుకు చెప్పాలి అని ఒక్క కోతి కూడా అడగల. అది పరమేశ్వరుడు దాచినటువంటి రహస్యం. ఇంత అయిన తరువాత ఆంజనేయుడు మాత్రమే తన భుజాల మీద ఈ శక్తిని మోసుకోవలసిన బాధ్యత ఉంటాక మిగిలిన కోతుల్లా నా శక్తి ఇంతనే ఆంజనేయుడు చెప్పనే లేదు. లోకంలో నిజమైన కార్య సాధన సమర్థుడు ఎవరైతే ఉంటారో, ఎవరైనా నువ్వేం చేస్తావంటే కార్యాన్ని సాధించగలిగిన సామర్థ్యం ఉన్నటువంటి వాడు నేను చేస్తాను అని అన్నాడు. సమర్థత లేనటువంటి వాడు ఉంటాడే చిన్నవాడు, గవయుడు, గవాక్షుడు, గజుడు, వీళ్ళందన్నారే చిన్నవాడు, వాళ్ళు ఇంత అంత అంత అంటారు. గాని నిజమైన కార్య సాధన సమర్థత ఉన్నవాడు అన్నీ ఉన్న విస్తరి అణిగిమణిగి ఉన్నట్టుగా అలా మౌనంగానే ఉంటాడు. ఆయన మాత్రము కదలకుండా ఉన్నాడు. ఆంజనేయుల్లో ఉన్నటువంటి గొప్పదనం అది. అటువంటి ఆంజనేయ స్వామి మౌనంగా ఉంటే అందరి నుంచి చరచరా వచ్చి జాంబవంతుడు ఆంజనేయుడిని చూసి, త్వయేవ హనుమానస్తి బలం బుద్ధి పరాక్రమ దేశకాలానువృత్తిశ్చ నయశ్చ నయ పండిత త్వయేవ హనుమన్ అస్తి. ఆంజనేయ స్వామి చూశావా, ఈ ఉన్నటువంటి కోతులన్నీ కూడా తెలియచేశాయి. తామెవ్వరము ఎగురలేము అనే విశేషం స్పష్టంగా తెలుస్తోంది కదా. నువ్వు ఒక్కడివి మాత్రమే ఎగురగలిగిన శక్తి సమర్థత ఉన్నవాడివి కాబట్టి నేనొక్క మాట నీకు చెప్పవలసిన రెండు మాటలు చెప్తున్నాను విను జాంబవంతుడు అన్నాడు. ఏమిటా మాటలు?
త్వయ్యేవ హనుమానస్తి బలం, శరీర బలం కావాలి సముద్రం మీద ఎగరడానికి, అది నీ దగ్గర ఉంది. బుద్ధి, కేవలం శరీర బలం వల్ల అన్ని పనులు సాధింపబడవు, బుద్ధి బలం కూడా కావాలి. బలము బుద్ధి ఉన్నా లాభం లేదు, వెళ్ళబోయే చోటు రాక్షసులుండే చోటు కాబట్టి పరాక్రమ, వాళ్ళతో అవసరమైతే యుద్ధాన్ని కూడా చేయవలసి వస్తుంది, గుర్తుంచుకో. దేశకాల అనువృత్తిశ్చ, నేను రామచంద్రుడి నుంచి వచ్చిన దూతని అనేటటువంటి అహంకారంతో నువ్వు ఉంటావేమో, దేశకాల అనువృత్తిశ్చ, ఆ ప్రదేశం నీది కాదు కాబట్టి అవసరమైతే తలదించుకోవాలి. అక్కడుండేటటువంటి కాలం నీకు అనుకూలించకపోయినట్టయితే అనుకూలించే విధానంగా ప్రవర్తించాలి. నయశ్చ నయ పండిత, రాక్షసులందరూ నీతో విరోధించినట్టయితే వినయంగా మాట్లాడాలి తప్ప ఇంత గొప్పవాడిని పరాక్రమించి సాహసించకూడదు. కార్య సాధన చేయదలిచినటువంటి వ్యక్తి, కార్య సాధకుడు కాదగినటువంటి వ్యక్తి ఎంత పెద్దవాడైనా సరే అణిగిమణిగి ఆ పరిస్థితికి అనుగుణంగా ఉంటే కార్యసాధన అవుతుంది తప్ప నేనింతటి వాణ్ణి అని అనుకున్నట్టయితే పని సాగదు. ఆ శక్తి నీలో ఉంది కాబట్టి నిన్ను పంపిస్తున్నాను, నీకు ఇష్టమేనా అని అడిగాడు. వెంటనే ఆంజనేయ స్వామి నమస్కరిస్తూ, శ్రీమద్ రామాయణ కథ కొనసాగినంత కాలము ఆంజనేయుడు అనేటటువంటి వాడి పేరు లోకాన ఉంటుంది అంటే ఇటువంటి అవకాశం నాకు లభిస్తే దీన్ని విడుస్తానా విడిచిపెట్టుకుంటానా అని మనసులో అనుకున్నాడు కానీ పైకి అనుకోలే. ఎంత గొప్ప విషయమో గమనించి చూడండి. మహానుభావుడైనటువంటి ఆంజనేయుణ్ణి జాంబవంతుడు అలా కోరితే జాంబవంతుని మాట మీద ఆంజనేయుడు తప్పక లంకా నగరాన్ని దాటి సముద్రం మీద వెళ్లి సీతమ్మ జాడని తెలుసుకోవడానికి సన్నద్ధుడిగా ఉన్నాననే మాటని చెప్తూ ఒకే ఒక్క మాట అన్నాడు, ధైర్యంగా ఎగురుతాను, ఏమాత్రమూ సీతమ్మ కనిపించలేదనే వార్తని చెప్పనే చెప్పను. రావణాసురుడు సము అక్కడ అమోఘమైన స్వర్గానికి వెళ్ళినా, నరకానికి వెళ్ళినా, పాతాళానికి వెళ్ళినా భక్త్వా రాక్షస రాజానం ఆనయిష్యామి రావణం, వాడిని కట్లు కట్టి గట్టిగా తీసుకొచ్చి రామచంద్రుని పాదపద్మాల దగ్గర పడైనా పడవేస్తాను తప్ప సీతమ్మ కనిపించలేదని గాని రావణుడి దగ్గర నుంచి సమాచారం తెలియలేదని అట్లాంటి వార్తతో రానే రాను అని బయలుదేరడానికి ముందు చెప్పాడు. ఆశ్చర్యం వేసింది వానరాలన్నిటికీ కూడా. సోయో హి సుందర కాండ. ఇక్కడ మరో విశేషాన్ని గమనించుకోవాలి. జాంబవంతుడు మొత్తం అందరినీ మీ మీ బలాబలాలు ఎంత అని అడిగాడు అనుకుందాం. ఎందుకో తెలిసినా